యేసునామ స్మరణే, యేసునామ స్మరణే.
Praise the Lord. యేసునామ స్మరణ అనే ఉదయకాల కార్యక్రమానికి మీ అందరికీ ఆహ్వానం అండి. ఈ ఉదయకాలం ఎలాగున్నారు? దేవుడు ఒక చక్కటి వాగ్దానంతో మన ముందు నిల్చున్నారు. అదేంటో విందాము. కీర్తనలు పద్దెనిమిది పంతొమ్మిది. విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను, నేను ఆయనకు ఇష్టుడను కనుక ఆయన నన్ను తప్పించెను. ఈరోజు గొప్ప వాగ్దానం మనం స్వీకరించాలండి. ఈ సంవత్సరంలో విశాలమైన స్థలంలోనికి దేవుడు మనల్ని తీసుకెళ్ళడానికి ఇష్టపడతా ఉంటున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవిస్తే మీరున్న ఆ ప్రదేశం సరిపోదు, మీరున్న స్థలం ఇరుకుగా ఉండవచ్చు. దేవుడు విశాలతలోనికి తీసుకెళ్తాడు. మీకు ఇరుకు ఇబ్బందిలో మీరు ఉండవచ్చు, కష్టకాలంలో ఉండవచ్చు. విశాలము, నెమ్మది, విశ్రాంతినిచ్చే స్థలంలోనికి దేవుడు తీసుకెళ్తాడు. మీరు ఎరగని మార్గంలో దేవుడు మిమ్మల్ని నడిపించబోతూ ఉంటున్నాడు. ఇది ఎవరికి అంటే, దావీదు ఈ మాట ఎప్పుడు రాశాడంటే, తన యొక్క జీవితంలో కష్టకాలంలో, చీకటి సమయాల్లో దేవుని నమ్ముకున్నాడు, దేవుని మీద ఆధారపడ్డాడు. దేవుని ఆశ్రయించినందున, ఇరుకులో దేవుని పిలిచినందున, ఇరుకులో కష్టంలో దేవుని నమ్మినందున దేవుడు ఆయన యొద్దకు వచ్చి విశాలమైన స్థలంలోనికి తీసుకెళ్ళాడు. ఒక చిన్న మాటలో చెప్పాలంటే, గుహలో ఉన్న దావీదుని విశాలమైన అంతఃపురం వరకు దేవుడు చేర్చి ఉన్నాడు. అలాగే నిన్ను కూడా చేయబోతున్నాడు. ఇప్పటి వరకు గుహలోనో గుడిసెలోనో నువ్వు ఉండవచ్చు, ఇరుకులోనూ ఉండవచ్చు, చిన్న రూమ్, చిన్న గదిలో ఉండవచ్చు, చిన్న ఉద్యోగంలో ఉండవచ్చు, చిన్న స్థితిగతులు కలిగి ఉండవచ్చు. నీకు పెద్ద వాటి మీద ఎప్పుడు కూడా ఆలోచన కలిగి ఉండకపోవచ్చు, కానీ దేవునికి ఉంది. ఆయన ఆలోచన చొప్పున నిన్ను నడిపిస్తూ ఉంటాడు. మీకు ఒక అంతఃపురాన్ని సిద్ధపరిచి ఉండవచ్చేమో. మీరు విశాలమైన స్థలంలో మీరు ఉండడానికి ఆయన ఇష్టపడతా ఉంటున్నాడు. This is the blessing of God అండి. మనల్ని ఇరుకులో ఉంచడము ఆయన చిత్తం కాదు, విశాలతలోనికి మనల్ని తీసుకెళ్ళడానికి ఇష్టపడతా ఉంటున్నారు. సో మీకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇరుకులో ఉన్నా, ఏ ఇబ్బంది మిమ్మల్ని ఏడిపిస్తున్నా, ఇక మీరు కళ్ళు తుడుచుకోండి, విశాలతలోనికి మీరు వెళ్ళబోతున్నారు. ఈ సంవత్సరం అంతా కూడా మీ నడక, మీ యొక్క ప్రయాణము మారబోతుందని నేను రూఢిగా నమ్ముచున్నాను. దేవాది దేవుడు మన దేవుడు ఎక్కడ వేసిన గొంగలి అక్కడ ఉండనీయడు. ఖచ్చితంగా ముందుకు వెళ్ళమని చెప్తాడు, పెద్ద స్థలానికి వెళ్ళమని చెప్తాడు, మైదానంలో అడుగు పెట్టమని చెప్తున్నాడేమో. ఈరోజు ఈ వాగ్దానం మీతో మాట్లాడినట్లయితే నాతో కళ్ళు మూసుకొని విశ్వాసంతో ప్రార్థన చేయండి. ఏ ఇరుకులో ఉన్నా కూడా ఈరోజు ఈ ఇరుకు నుండి నన్ను తప్పించి విశాలతలోను తీసుకెళ్ళు ప్రభువా అని ప్రార్థన చేద్దామా? కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడు తండ్రి, విశాలతలోనికి తీసుకెళ్లే దేవుడవు నీవే నాయన ప్రభా తండ్రి. అయ్యా యేసురాజా, అయ్యా మేము ఇరుకులో పడ్డాము, ఇరుకులో ఉన్నాము అన్నప్పుడు నాయన ప్రభ విశాలమైన పాలు తేనెలు ప్రవహించు దేశంలో బిడ్డలను అడుగు పెట్టించావు. మా కూడా ప్రభా అట్టి ధన్యతను దయచేయండి, అటు ఆశీర్వాదం మా కూడా అనుగ్రహించి మమ్మల్ని నడిపించండి. లోటుపాట్లు కొట్టివేయండి నాయన. అయ్యా లేమిని తీసివేసి కలిమితో, సంపదతో, సమృద్ధితో, సౌకర్యాలతో, సదుపాయాలతో మమ్మల్ని నింపి నడిపించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. సో ప్రైజ్ లార్డ్ అండి. విన్నారు కదండి దేవుని యొక్క వాక్యము. కరువు కాలంలో ఉన్న రూతే గుర్తొస్తుంది, విశాలతలోనికి వెళ్ళిపోయింది. మరి ఆ పొలంలో ఏరుకునే దానిగా వెళ్ళింది, కానీ దేవాది దేవుడు ఆ పొలానికి యజమానురాలుగా చేశాడు. మిమ్మల్ని కూడా మీరు ఎక్కడైతే ఉన్నారో మిమ్మల్ని కూడా అక్కడి నుండి తీసి గొప్ప అధిపతులుగా, రాజులుగా, ఏలేవారుగా దేవుడు చేయబోతున్నారని నమ్ముచున్నాను. ఈ వాగ్దానం మీతో మాట్లాడినట్లయితే, మీకు చాలా నచ్చినట్లయితే అనేకులకు షేర్ చేయండి, కింద లైక్ పెట్టండి, కమెంట్ చేయండి, దేవుని దీవెనలు పొందుకునండి. రేపు ఉదయకాలము పదిన్నరకు ఆరాధనలో పాలు పొందుకునండి. సో చర్చ్ గచ్చిబౌలిలో నిర్వహిస్తున్న ఆరాధనలు మీరు పాలు పొందుకునండి, మర్చిపోకండి. సాయంకాలము సో చర్చ్ సిక్స్త్ యానివర్సరీ, ఆరవ వార్షికోత్సవ దినోత్సవము మేమందరం ప్రిపేర్ అయ్యి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. మరి వైజాగ్ నుంచి వచ్చే స్పీకర్స్ ఉన్నారు, వర్షిప్ లీడర్స్ ఉన్నారు, శామ్యుల్ కర్మోజీ గారు, అలాగే శ్రేష్ఠ గారు, అలాగే ప్రభు పమ్మి గారు, అలాగే స్టీఫెన్ పాల్ గారు. సో మీరందరూ వచ్చి ఎస్ఆర్ కన్వెన్షన్లో మీరు హాజరైనట్లయితే మూడు నాలుగు గంటల సేపు let us celebrate God's goodness అండి. సో మీరు వస్తారని నమ్ముచున్నాను. మా కొరకు, మా మినిస్ట్రీ కొరకు, సో చర్చ్ కొరకు కూడా ప్రార్థన చేయగలరు. మళ్ళా వచ్చే వారం కలుద్దాం. అంతవరకు సెలవు. Praise Lord.